Hello all, welcome back to my channel. ఈరోజు ఎర్రపప్పుతో భక్షాలు చేస్తున్నామని చెప్పాం కదా, షార్ట్ అప్లోడ్ చేశాను. మీకు ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో అందులో మెన్షన్ చేశానండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనము ఇలాచీ పొడి, అలాగే కొంచెం నెయ్యి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది చల్లార పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ ఉంది. ఇటు చూడండి, మీరే ఒకసారి గమనించండి. ఇలా స్పూన్కి ఆటోమేటిక్గా దానంతలో అదే ఊడిపోవాలి. అలా ఊడిపోతే మనకి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. వీటిని చిన్న చిన్న బాల్ లాగా చేసుకొని మనము పిండి తీసుకున్నాం కదా, ఆ పిండి ముద్దను చిన్న పూరీలాగా చేసేసుకొని ఈ బాల్ని అందులో పెట్టుకొని మొత్తం క్లోజ్ చేసుకుంటూ రావాలి. పైన ఎక్స్ట్రా పిండి ఉంటే అది తీసేసుకొని ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. పిండి ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా నానితే స్మూత్గా వస్తాయి, చాలా పలుచగా వస్తాయి. మళ్ళీ ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత మళ్ళీ చేసాము. అప్పటికి తర్వాత చేసిన వాటికి చాలా తేడా ఉందండి. మీకు ఏదైనా ఫెస్టివల్స్ టైంలో చేసుకోవాలనుకుంటే పిండిని ముందే నానబెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది, చాలా స్మూత్గా వస్తాయి. వీటితోని పూర్ణాలు కూడా చేసుకోవచ్చండి. పూర్ణాల కోసం ఇలా బాల్స్ లాగా చేసేసుకొని దోశ పిండి బ్యాటర్ ఉంటుంది కదా, దానిని ఇంకా కొంచెం పలుచగా చేసేసుకొని ఈ బాల్స్ చేసుకున్న వాటిని ఆ పిండిలో ముంచేసి నూనెలో వేసేస్తే పూర్ణాలు కూడా రెడీ అవుతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పూర్ణాలు ఏంటంటే పిండి తిక్కుగా ఉంటే మాత్రం మందంగా వస్తుంది. వాళ్ళకి శనగపప్పు పడదు, అందులో ఆపరేషన్ అయిన వాళ్ళు ఇలా శనగపప్పు తినొద్దు అంటే ఎర్రపప్పుతో కానీ కందిపప్పుతో కానీ ఇలా ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఏ మాత్రమైనా యూస్ఫుల్ అనిపిస్తే please like and subscribe to my channel.